స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ఇప్పుడు జూన్ నెలలోని రాశి ఫలాల గురించి మనం తెలుసుకుంటున్నాం కదా, అందులో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో మనం సింహరాశి చూద్దామండి. వీళ్ళకి ఫస్ట్ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి సింహరాశిలో ఉంటాయండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే అక్షరాలు మొత్తం సింహరాశిలో ఉంటాయండి. సో మనం ఇవి గ్రహ స్థితిని కనుక మనం కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుని సంచారం మిథున రాశిలో ఉందండి, చాలా మంచిది. బుధ సంచారం మళ్ళా మిథున రాశిలోనే ఉంది. శుక్రుని సంచారం మీనరాశిలో ఉంది. కుజుడు సింహరాశిలోనే జన్మరాశిలో ఉన్నారనమాట. ఇది వీళ్ళకి మనం చూసుకుంటే ఒక మిక్స్డ్గా ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ బాగుందని మనం చెప్పుకోవాలండి. సింహరాశి వాళ్ళకి లాస్ట్ టూ త్రీ మంత్స్ కొంచెం బాగా ఇబ్బంది పడ్డారు. అందులో ఒకటి షష్టగ్రహ కూటమి వల్ల ఎఫెక్ట్ పడి చాలా కాల్స్ వచ్చాయి. రెండోది వీళ్ళకి అష్టమ శని కూడా స్టార్ట్ అయిందండి. స్టార్ట్ అయ్యి కొంచెం వాళ్ళ యొక్క దాని యొక్క ప్రభావంతో నాకు ఆల్రెడీ కొంతమంది ఇబ్బంది పడుతూ లేదంటే ప్రికాషన్స్కి నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. సో సింహరాశి గురించి మనం డీటెయిల్డ్గా మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఉగాది రాశి ఫలాలు. ఎవరైనా కనుక మిస్ అయ్యి ఉంటే ఒకసారి దాన్ని చూసుకుంటే హోల్ ఇయర్ వీళ్ళకి ఎలా ఉంది, అందులో పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. మళ్ళా మళ్ళీ వీళ్ళు నాకు ఫోన్ చేసి మళ్ళీ అందులో అడగేదానికంటే కూడా ఒకసారి నేనే చెప్తున్నాను అనమాట.
క్రాస్ చెక్ చేసుకుంటే
వాళ్ళు ఏంటంటే ఆ మంత్ గురించి అడిగి బ్రాడ్గా పిక్చర్ మిస్ అవుతూ ఉంటారు ఒకసారి. అందుకని బ్రాడ్గా హోల్ ఇయర్ ఎలా ఉందో తెలుసుకుని అందులో ఈ పర్టికులర్ మంత్ చూసుకుంటే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ప్లస్ అక్కడ ఆల్రెడీ పరిహారాలు చాలా చాలా చెప్పుకున్నానండి. బెస్ట్ మన స్టాండర్డ్స్లో రహస్యంగా చెప్పినవన్నీ తీసుకొచ్చేసి వాళ్ళకి చెప్పారు జరిగింది. ప్లస్ ఈ మంత్లో కూడా ఎలా ఉందో చూసుకుని ఈ మంత్కి మళ్ళీ సపరేట్ పరిహారాలు కూడా చూసుకుందామండి. సో మనకి ఎలా ఉంటుంది సూక్ష్మంగా ఓవరాల్గా కనుక చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ సూక్ష్మ గోచారం ప్రకారం సూర్యుని వల్ల వీళ్ళకి విత్త లాభం జూన్ పదిహేనవ తారీఖు నుంచి ఫిఫ్టీన్ డేస్ వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. లెవెన్త్ హౌస్లో బుధుడు ఉండడం వల్ల పుష్టి, శారీరకంగా చాలా పుష్టిగా ఉంటారు. వీళ్ళకి ట్రాన్సాక్షన్ చేయటం కానివ్వండి, సాఫ్ట్వేర్ వాళ్ళకి కానివ్వండి, తర్వాత బిజినెస్ పీపుల్కి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుని తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఓవరాల్గా ఒక మంచి ప్రాస్పరిటీ, అభివృద్ధితో వీళ్ళు ఉంటారండి. సో ఇది మనం చూసుకుంటే మనం ఏ ప్రకారంగా చూసుకున్నా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. గురువు కూడా వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల అది కూడా ఒక మంచి జరిగే అవకాశం, ధన ప్రవాహం చాలా ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది హోల్ ఇయర్ అంతా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకి అష్టమ శని ఉన్నప్పటికి కూడా ఈ ఇయర్ ధన ప్రవాహం కానివ్వండి, గౌరవం కానివ్వండి, మర్యాద కానీ పిల్లల విషయంలో అంతా బాగుంటుంది. బట్ ఈ మంత్ కూడాను వీళ్ళకి చాలా ధన ప్రవాహం కానీ పుష్టి కానీ అంతా బాగుంటుంది మనం చెప్పుకోవాలి.
ఓకే.
మనకి లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం చాలా చాలా మంచిదండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటారు. పొలిటికల్ పీపుల్ కానివ్వండి, నాయకత్వ లక్షణాలు చేసేవాళ్ళు, పొలిటీషియన్ తర్వాత మేనేజ్మెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, వీళ్ళంతా కూడా చాలా చక్కగా బాగా స్ట్రాంగ్గా ఉంటారు. లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉంటే ఏమని చెప్తారంటే వీళ్ళకి అర్ధాచ సకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్య మాధుర్య భుక్తి చ లాభే చేకాదశే గతి అని చెప్తా ఉంటారు. ధనం ప్రకారం చాలా బాగుంటుంది, కులాచారాలు చాలా బాగుంటుంది, ఇంటిలో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి, తీపి వస్తువులు తింటారు, నూతన ఉద్యోగ ప్రాప్తి. సూర్యుడు ధన ఉద్యోగం తీసేయటం కదని ఉద్యోగం కూడా ఇస్తాడు. చాలామంది ఈ రాశి వాళ్ళు కనుక జాబులో ఇబ్బంది పడుతూ ఉన్నా, సరిగా మంచి జాబ్ లాగపోయినా కానీ ఈ టైంలో వీళ్ళకి ప్రమోషన్ రావటమా, లేదంటే కొత్తగా ఉద్యోగం చేరే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం అయితే వస్తూ ఉందండి. ఆరోగ్యంగా హెల్తీగా బాగుంటారు. అయితే వీళ్ళు కొంచెం పెద్ద పెద్ద ప్లాన్లు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి పెద్ద పెద్ద ప్లాన్లు చేయటం స్టాప్ చేసి సింపుల్గా ఉన్న చేసుకుంటే చాలా బాగుంటుంది. కుజుడు వీళ్ళకి ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నారండి. కుజుడు జన్మరాశిలో ఉండటం వల్ల ఏమవుతుందంటే శరీరం మీద చాలా ఎక్కువ ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు అనమాట. మనకి మహర్షులు ఏం చెప్తారంటే సంస్కృతంలో జ్వరం, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖడ్గ వ్రణం చైవ, శరీరం తెగుతుంది, అది పేపర్ కట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కుజుని యొక్క ఇంపాక్ట్ ఉంటుంది. భార్య బంధు విరోధకృత్, ఇంటిలో కానీ లేదంటే భార్యతో గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ వీటన్నిటికంటే కూడా ఎక్కువగా ఏంటంటే కనపడని ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. యక్ష రాక్షస పీడనం అంటారు. అంటే దీనికి ఒక సొల్యూషన్ ఉండదు. నాకు కొంతమంది ఫోన్ చేస్తుంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, ప్రాబ్లం ఏమి లేదని చెప్తున్నారండి, కానీ నేను సఫర్ అవుతున్నాను. ఇది యక్ష రాక్షస పీడనం. కొన్ని మన నార్మల్ సైన్స్కి అటెండ్ కానివి బియాండ్ సైన్స్ ఇంకో సైన్స్ ఉంటుందండి. ఆ సైన్స్లో అడ్రస్ చేశారు మన మహర్షులు. వాటిని యక్ష రాక్షస పీడలను కాళ్ళు జుమ్మని లాగటము, ఒళ్ళు జలతరించటము, ఎక్కడో చోట కట్ అవ్వటము, ఉన్నట్టుండి మోకాలు నొప్పి వస్తుంది, అదే అర్థం కాదు, మళ్ళీ ఆ తర్వాత పోతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళ ఇది ఎక్కువ ప్రాబ్లం క్రియేట్ చేస్తూ ఉంటుందండి. వీటి వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఓవరాల్గా స్టమక్ పెయిన్ కానివ్వండి, శత్రువులు కూడాను, అంటే శత్రువులు ఏం చేయరు కానీ శత్రువులు ఉన్నారని భయపడుతూ ఉంటారు. ఇది కుజుని యొక్క ప్రభావంతో వీళ్ళకి ఇలా ఉంటుందండి. అయితే శుక్రుడు వీళ్ళకి మంచి యోగ్యతను తీసుకొస్తూ ఉన్నారండి.
ఓకే.
శుక్రుడు వచ్చేటప్పటికి నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఒక బెస్ట్ పొజిషన్లో వీళ్ళు శుక్రుడు ఉన్నారని మనం చెప్పుకోవాలి. వస్త్రలాభం, మహా ఆరోగ్యం, గురుభుక్తి స్వధర్మకృత్తు, చిత్తశుద్ధి అభిష్టార్థ నవమస్తే భవేద్ భృగౌ అని చెప్తూ ఉంటారు అనమాట. దాని మీనింగ్ ఏంటంటే వస్త్రలాభం ఉంటుంది, మహా ఆరోగ్యం స్ట్రాంగ్గా ఉంటారు, గురుభక్తి పెద్దలందు భక్తిగా ఉంటారు, ఫాదర్తో బాగుంటారు, చక్కగా వాళ్ళ they do their own అండి. దే వాళ్ళు ప్రయారిటీ ఇచ్చేసి ఇప్పుడు ఏ టైంలో ఏం మంచి చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి చాలా సీరియస్గా ఫోకస్డ్గా వర్క్ చేస్తూ ఉంటారు.
అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ ఉంటారు. దీంతో పాటు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళ ఓన్ టాలెంట్, మ్యూజిక్ టాలెంట్, లేదంటే ఎనీథింగ్ వాళ్ళకున్న క్రియేటివిటీ కానివ్వండి, వాళ్ళ ఓన్ స్టామినా, వాళ్ళల్లో ఉన్న గొప్ప టాలెంట్కి, వాళ్ళ యొక్క శ్రమత్వానికి ఒక మంచి గుర్తింపు వచ్చేసి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారనమాట. అంతేకాకుండా వీళ్ళకి లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇట్లాంటి విషయాల్లో కూడా చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి. శుక్రుడు అనగానే మనకు తెలుసు కదండి భోగం. సో వాళ్ళు ఎన్ని ఎన్ని చోట ఉన్నా కానీ ఆ విషయంలో కాంప్రమైజ్ కాకుండా చక్కగా ఎంజాయ్ చేసేస్తారు.
అంటే కుజుడు వల్ల జ్వరం ఉన్నా కూడా మళ్ళీ శుక్రుడు వల్ల గుడ్ హెల్త్ కూడా ఉంది అట్ the same time.
అని అంటే మూడు గ్రహాల్లో మనం చెప్పుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ వీళ్ళకి అనుకూలంగా ఉంది, ఒక థర్టీ పర్సెంట్ కుజుని వల్ల బాగలేదు, అది కూడా చెప్పలేని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యక్ష రాక్షస పీడలు.
రైట్. మరి సింహరాశి వారికి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం.
నక్షత్రం మఖా, పూర్వ పాల్గొని, ఉత్తర మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయండి. మఖా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ విదేశాగమనం, ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలం. రెండోది లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు. ఓవరాల్గా మనకి ఎన్ని ప్రాబ్లంలు ఉన్నా కానీ వస్త్ర లాభం ఉంటుంది, షాపింగ్స్ అవన్నీ చక్కగా చేస్తారు. పరవాసము, ఉన్న పొజిషన్ నుంచి వేరే చోటకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ప్లస్ విదేశాగమనం కూడా ఉంది కాబట్టి మనం ఫారిన్ వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా చాలా చాలా అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ఛాలెంజ్ కూడా ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు దేహ పీడనం, వాళ్ళ శరీరమే వాళ్ళకి బాధిస్తుంది. రెండోది మరణము అని చూపిస్తుందండి. వాళ్ళు ఏదో ఒక పని తలపెట్టుంటే అది ఇప్పుడు బ్రేక్ అయి స్టాప్ అవుతుందండి. స్టాప్ అవుతుంది కాబట్టి అది మరణం అని చెప్తారు. బట్ సినిమాలో చూపించే మరణం కాదు, మరణ మృదంగం అని మూవీ పేరు ఉంది కానీ అలా కాదు, ఇది ఇది నార్మల్. తర్వాత పూర్వ ఫాల్గుని నక్షత్రం ఏమని చెప్తారంటే ఇందులో వీళ్ళకి విదేశాగమనం, ఓకే, ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది. పరవాసం, ఫారిన్లో ఉండే చోట లేదంటే ఇల్లు వదిలిపెట్టి వేరే చోట ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అగైన్ దేహ పీడనం, శరీరాన్ని కుజుడు బాధిస్తూ ఉంటాడు. తర్వాత ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, విదేశ గమనం ఉంది, సౌఖ్యం ఉంది, పరవాసం ఉంది, వస్త్రలాభం ఉంది. వీళ్ళకి రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది, అది హెల్త్ కాంప్లికేషన్స్. ఒకటి ఎనీవే ఫిజిక్, వాళ్ళ శరీరం వాళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీనితో పాటు ఇన్ఫెక్షన్స్ అవి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా జనవరి థర్టీన్త్ లోపు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మీకు ఇందాక చెప్పుకున్నట్టు సింహరాశి వాళ్ళకి ఒక సమరీలో చెప్పాలంటే లాస్ట్ టూ త్రీ మంత్స్తో కంపేర్ చేస్తే ఈ మంత్ చాలా బాగుంటుంది. ఒకటి షష్ఠగ్రహం యొక్క కూటమి యొక్క ఇంపాక్ట్ నుంచి చాలా బయటపడిపోతారు. ఈ మంత్తో ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది, ఎందుకంటే త్రీ మంత్సే ఉంటుంది దాని యొక్క ఇంపాక్ట్. మంత్ నార్మల్ అయిపోతారు. దానిలోనూ గురువు యొక్క ప్రభావం మనం మారటంతో ఇంకా ధన ప్రవాహం అన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి అష్టమ శని ఉన్న ఈ ఫస్ట్ ఇయర్ ఒక మే వచ్చే వరకు దాని యొక్క ఇంపాక్ట్ అంత ఎక్కువగా వీళ్ళ మీద పడదు. ఎందుకని బట్ ఎందుకైనా ప్రికాషన్స్, మనం ఉగాది ఫలాలు రాశి ఫలాల్లో చాలా ప్రికాషన్స్ అవి చెప్పాం, అవి ఇప్పటి నుంచి చేసుకుంటూ ఉంటే మంచిదండి.
రైట్. మరి ఎలాంటి రెమెడీస్ ఫాలో అవ్వాలంటారండి?
సో రెమెడీస్ ఫాలో అవటానికి మఖా నక్షత్రం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలండి. ఎందుకంటే ఆ నక్షత్రంలో వీళ్ళకి కుజుడు ఉన్నాడు. కుజుడు ఎక్కడ ఉంటే అక్కడ యాక్సిడెంట్లు జరగటం కానివ్వండి, శరీరానికి ఇబ్బంది పడి బ్లడ్ రిలేటెడ్ చేంజెస్ వస్తాయి. ఆ వైరల్ ఫీవర్లు కానివ్వండి, లేదంటే మనం ఏం చెప్తాం సంథింగ్ రిలేటెడ్ టు బ్లడ్.
లేడీస్ కూడా చాలామంది నాకు ఓపెన్గా ఫోన్ చేసి చెప్తుంటారు, మీరు చెప్పారండి ఇలా జరిగిందండి, ఎక్సెస్ బ్లీడింగ్స్ ఇవన్నీ మేము చూసామని చెప్తూ ఉంటారు. ఓవర్ అన్కంట్రోలబుల్గా వస్తుంది, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈవెన్ జెంట్స్ కూడా చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. పని చేసేటప్పుడు, ట్రావెల్ చేసేటప్పుడు శరీరం గాయాలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పూర్వ పాల్గొనే వాళ్ళు ధననాశనం, పోషనాశనం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత ఉత్తర పాల్గొనే వాళ్ళు ధననాశనం, అనుకోకుండా డబ్బులు ఖర్చు అయిపోతాయి. అంటే డబ్బు విషయంలో మీకు తెలవకుండా వెళ్ళిపోతుంది, తర్వాత రిగ్రెట్ అవుతాయి, అయ్యో మనం అనవసరంగా ఖర్చు పెట్టాము. ఎందుకంటే ప్రయారిటైజ్ చేసి ధనం ఖర్చు పెట్టాలి. మనకి ఏది ఇంపార్టెంట్ పెట్టుకుంటే పోతుంది, ఎందుకంటే ఖర్చు పెట్టుకుంటే పోతే ఎండ్లెస్. బట్ మనకున్న లిమిటెడ్ రిసోర్సెస్లో అందరికీ ధనం తక్కువే ఉంటుంది. ఆ తక్కువ ఉన్న దాంట్లో హైయెస్ట్ ప్రయారిటీ పెట్టుకొని చేసుకోవాలి. అనవసరమైన ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మనం పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి కుజుడికి సంబంధించిన పరిహారాలు చాలా ఎక్కువగా చేసుకోవాలి. దగ్గరలో ఉన్న వాళ్ళు కనుక మనకి కనకదుర్గ, విజయవాడ కనకదుర్గమ్మని కనుక దర్శించుకుంటే చాలా బాగుంటుంది. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంటుందండి. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నిమ్మక నిమ్మ దీపం పెడితే చాలా చాలా దోషం పోయి బాగుంటుందండి. తర్వాత ఇంతే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళటం, సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం చదవటం, ఇవన్నీ చేస్తుంటే చాలా బాగుంటుంది. కందులు లేదా కందిపప్పు ఎవరికైనా దానం చేయటం చాలా చాలా మంచిదండి. అంటే ఈరోజు దానాలు అదేదో పెద్ద ఇదిగా చేయకూడదు, చాలా స్మార్ట్గా మార్కెట్కి వెళ్ళిపోవటం, ఒక కందిపప్పు కందులో తీసుకోవటం, అన్ని వేలు ఇచ్చేసి వెళ్ళిపోవాలి, అది తెలవకుండా అంత ఫాస్ట్గా చేసుకోగలగాలండి. లేదంటే అదో పెద్ద ప్రోగ్రామ్గా పెట్టుకోవద్దండి. చాలా సింపుల్గా చేసుకుంటే ఈ మంత్ చాలా బాగుందని మనం సింహరాశికి చెప్పుకోవచ్చు.
రైట్. సో ఓవరాల్గా సింహరాశి వారికి ఈ మంత్ బాగానే కలిసి వస్తుంది. షష్టగ్రహ కూటమి నుంచి బయటపడి కొంచెం ఊపిరి పీల్చుకొని లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్, కిక్ స్టార్ట్ చేసినట్టు అవుతుందని తెలియజేస్తారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.